వాళ్ళు వస్తారు. ఏదో వచ్చి ఏం చేస్తారంటే పాపం ఆ యాజకుని భార్యను రాత్రి అంతా అలా ఆమెను అత్యాచారం చేసి ఆమె పాడు చేసి చివరికి చంపేస్తారు, చనిపోతుంది. అప్పుడు అప్పుడు ఏమైతే అంటే ఆ యాజకునికి బాధ, ఎంత బాధ అంటే ఆ యాజకునికి బాధ అలాగే కోపము. అంటే ఆ యాజకుడు ఎందుకు అంత కోపం వచ్చిందంటే, అరే దేవుని బిడ్డలైన వీళ్ళు ఇలాంటి పాపం చేశారే అని చెప్పి ఆ యాజకుడు ఆ యాజకుడు కోపంతో చేసే పని ఏమిటంటే, అంటే ఈ ఈ యాజకుడు ఏం చేస్తాడంటే పదకొండు గోత్రముల పెద్దలందరినీ పిలిపిస్తారు. అంటే సో ఎట్లంటే బెన్యామీను మినహాయించి వాళ్ళు కాకుండా మిగతా పదకొండు మంది పెద్దలందరినీ పిలిపించి, అయ్యా చూడండి నా భార్య పరిస్థితి ఏమైంది అని వాళ్ళకి వాళ్ళకి అదంతా చెప్పినప్పుడు అప్పుడు వాళ్ళు ఎలా స్పందిస్తారో ఒకసారి ఆ మాట మనము ఒక్కసారి మనం గమనిద్దాం. పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం.
అప్పుడు దాన్ని చూచిన వారందరూ
అప్పుడు దానిని చూచిన వాళ్ళు ఏమంటారు చూడండి,
ఇశ్రాయేలీయుల ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన
ఆ ఇజ్రాయేలు ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన దినము
మొదలుకొని నేటి వరకు ఇలాంటి పని జరుగుట అయినను వినబడుట అయినను లేదు.
ఇలాంటి పని లేదు. చాలండి. ఇవి అప్పుడు చూడండి, సో అంటే ఎప్పుడైతే ఇజ్రాయేలు పదకొండు మంది గోత్ర పెద్దలందరూ వచ్చారో వాళ్ళందరూ అంటే వాళ్ళందరూ ఆ యాజకుని భార్యను చూసి వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అలాగే అంటే వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, ఐగుప్తు నుండి వచ్చినప్పటి నుండి ఇలాంటి అంటే అంటే వాళ్ళు ఏమంటారంటే అంటే ఇలాంటి నీచమైన కార్యము మేము ఎప్పుడూ వినలేదు, చూడలేదు అని వాళ్ళు అంటారు. అప్పుడు సో అంటే చూడండి, మొన్న మీ అందరికీ ఒక ఇన్సిడెంట్ అయింది మన బెంగాల్లో, బెంగాల్లోనా? ఎస్, బెంగాల్లో అందరికి గుర్తుంది. ఒక వన్ ఇయర్ బ్యాక్ చాలా సేమ్ ఇలాంటిది ఒక అత్యాచారం జరిగింది. అక్కడ అక్కడ ఏం జరిగిందంటే, అంటే ఒక లేడీ డాక్టర్ని ఆమెను చాలా కిరాతకంగా అత్యాచారం చేసారు. ఒక అతను చేశాడు. సో అంటే అంటే అయితే వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన అంటే వాళ్ళ తల్లిదండ్రులకి వెళ్ళి అడిగారు, మన మామూలుగా రిపోర్టర్స్ వెళ్ళి అడిగారు, అమ్మ అంటే అంటే వాళ్ళ తల్లిదండ్రులకు వెళ్ళి అడిగారు, అంటే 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 వాళ్ళు ఏం అడిగారంటే, అమ్మ మీకు ఎలాంటి న్యాయము కావాలని అడిగితే ఆ తల్లిదండ్రులు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మాకొకటే కావాలి, తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి. ఎవడైతే తప్పు చేశాడో అలా అంటే ఎవరైతే నా కూతుర్ని అంత కిరాతకంగా చేశారో వానికి మరణ శిక్ష పడాలి అని అలా అన్నారు. సేమ్ అలాగే ఇక్కడ కూడా ఏమైందంటే అలాగే అంటే అంటే ఇక్కడ కూడా ఆ పెద్దలందరూ ఏం చేశారంటే, బెన్యామీలు ఉంటారుగా, ఆ పెద్దల దగ్గరికి వెళ్ళి, అయ్యా ఎవరైతే తప్పు చేశారో మీ గోత్రంలో దయచేసి వారిని మాకు అప్పగించండి, అప్పగిస్తే మేము వారిని మేము వారిని శిక్షించి మన మధ్యలో ఉన్న పాపాన్ని మనం పరిహరిస్తాం అని చెప్తారు. ఒకసారి ఆ మాట మీరు ఒకసారి చూడండి, ఇరవై అధ్యాయము పన్నెండవ వచనం.
పన్నెండు పదమూడు. నేను మీకు తొందర అంటే నేను మీకు స్టోరీ మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నా. ఇరవై అధ్యాయం పన్నెండు పదమూడు వచనం చదవండి ఒకరు.
ఇశ్రాయేలీయులు బెన్యామీనీయులందరి యొద్దకు మనుషులను పంపి, మీలో జరిగిన ఈ చెడుతనమేమిటి?
ఆ, ఆ, ఆ.
గిబియాలోనున్న ఆ దుష్టులను అప్పగించుడి,
చూడండి, అక్కడ ఏమంటున్నారంటే గిబియాలో ఉన్న అంటే అంటే మీలో ఉన్న ఆ దుష్టులను మాకు అప్పగించుడి,
వారిని చంపి ఇశ్రాయేలీయుల నుండి దోషమును పరిహరింప చేయుదమని
వారిని చంపి ఆ, ఆ వారిని చంపి మన మధ్యలో ఉన్న పాపాన్ని కడిగి వేద్దామని అంటారు. ఆ, అప్పుడు ఏమైంది చదవండి.
పరిహరింప చేయుదమని పలికింపగా, బెన్యామీనీయులు తమ సహోదరులగు ఇశ్రాయేలీయుల మాట విననొల్లక యుద్ధమునకు బయలుదేరవలెనని తమ పట్టణంలో నుండి వచ్చి గిబియాలో కూడుకొనిరి.
ఆ, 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 ఆ. చాలండి. ఆ, మీకు అంటే మీకు ఆ వచనం అర్థమైందా? అర్థమై ఉండొచ్చు. నేను చెప్తాను. అట్లయితే చూడండి, అట్లయితే ఎప్పుడైతే ఆ పెద్దలందరూ కూడా బెన్యామీనుల దగ్గరికి వెళ్ళి, అయ్యా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని అప్పగించండి, అప్పగిస్తే వాళ్ళని వారిని మేము వాళ్ళని వాళ్ళని శిక్షించి మన మధ్యలో ఉన్న పాపాన్ని తీసేస్తామని చెప్పినప్పుడు అక్కడున్న మాట ఏంటంటే, బెన్యామీలు పెద్దలంట ఇజ్రాయేలు మాట విననొల్లక, మాట వినకుండా వాళ్ళేమన్నారో తెలుసా? ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద, అంటే ఎవరైతే తప్పు చేశారో వారి మీద మీరు అంటే వారిని పట్టుకోవాలంటే ఫస్ట్ మాతోని యుద్ధం చేయండి, మమ్మల్ని మమ్మల్ని ఓడించి వాళ్ళని పట్టుకోండి అని అంటున్నారు. అట్లయితే సో అట్లయితే మనం ఇక్కడ ఇంకొక అంటే ఇంకొక ఆధ్యాత్మిక పాఠం ఒకటి మనము నేర్చుకోవాలి. అదేంటంటే చాలాసార్లు చాలాసార్లు చాలామంది క్రైస్తవులు ఏం చేస్తారంటే తప్పు చేస్తారు, అనుకోకుండానో తెలుసో తెలియక తప్పు చేస్తారు. తప్పు చేసినప్పుడు మనం ఏం చేయాలి? తప్పును సరి చేసుకోవాలి. చాలామంది తప్పును సరి చేసుకోవాలి. ఏం చేస్తారు? తప్పును కప్పేసుకుంటారు. అవునండి నేను చేయలేదండి, అది ఏదో అనుకోకుండా అయిందంటారు. అట్లా చాలామంది తప్పు చేసినప్పుడు కప్పేసుకుంటారు కానీ ఒప్పుకోరు. అలాగే చూడండి, చూడండి అంటే అలాగే ఇంకోటి అంటే అంటే ఇంకోటి మనం ఏం చేయాలంటే, మన పిల్లలు కానీ లేకపోతే మన సంఘస్థులు ఏమైనా తప్పు చేస్తే, అంటే అంటే మామూలు పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటని తెలుసా? తప్పు చేసినప్పుడు వాళ్ళని సరి చేయాలి. సరి చేయాలి అంటే సరి చేయాలి. అరే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను మొన్న నేను మొన్న మా మందిరానికి సంగీత అక్కడికి వెళ్ళినప్పుడు ఒక చిన్న అబ్బాయి, మన ఆకాష్ లేడా, ఆకాష్ ఉన్నాడా, చాలా చిన్న అలాంటి చిన్న అబ్బాయి. ఆ అబ్బాయి ఏం చేస్తుందంటే సంఘంలో మేము అందరం అంటే సో ఎట్లా అంటే మా డాడీ ఇట్లనే వాక్యం చెప్తున్నాడు. ఆ ఆకాశ్ లాగా చిన్న అబ్బాయి ఏం చేస్తున్నాడంటే ప్రతి ఒక్కరిని పోయి తంతుండు, నన్ను తంతుండు, బైబిల్ తంతుండు, అటు అటు పోయి అటు పోయి ఆ పుల్పిట్ని తంతుండు, మా డాడీ మా డాడీ వాక్యం ఆయన తంతుండు.
వాళ్ళ డాడీ పక్కనే కూర్చున్నాడు, కానీ తప్పురా అంటే కూడా చెప్తలేడు. తంతుంటే పోయి తను నవ్వుతుండు ఇంకా. అంటే అప్పుడు నేను అన్నని అయిపోయినాక అన్నని పిలిచిన, అన్నని పిలిచి ఏమన్నా అన్న, అప్పుడు అన్నతో ఏమన్నా అన్న, నువ్వు ఒకవేళ నీ అంటే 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 ఒకవేళ నీ కుమారుడు ఇలా తన అందరినీ తంతుంటుంటే, అంటే మర్యాద లేకుండా తంతుంటే, నువ్వు ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ ఆయన గద్దించకపోతే ఏమైందో తెలుసా? వాడు పెద్ద అయినాక ఫస్ట్ తన్నేది ఎవరో తెలుసా? నిన్నే తంతాడు. నువ్వు ఇప్పుడు వాడిని మర్యాద నేర్పకపోతే ఫస్ట్ వాడు అంత రివర్స్ వచ్చే వాళ్ళు కొడుతుంది నీకే. జాగ్రత్త. అంటే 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 ఎందుకు మాట, చాలామంది ఈరోజు తల్లిదండ్రులు కానీ పాస్టర్లు కూడా, పాస్టర్ సంఘ నాయకులు కూడా, సంఘ సభ్యులు తప్పు చేసినప్పుడు అంటే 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 తప్పు అంటే పిల్లలు తప్పు చేసినా సంఘ సభ్యులు తప్పు చేసినా మనము ప్రేమతో గద్దించాలి. ఏ మనం ఏదో ఖండితంగా అని కాదు, కనీసం వాళ్ళు చెప్పాలి, అది తప్పురా నాయనా అని వాళ్ళు చెప్పాలి. మొన్న అంటే మన వైజాగ్లో మీ అందరికీ న్యూస్ తెలుసో లేదో అది తెలుసు, మీ తెలిసి ఉండొచ్చు, పెద్ద హల్చల్ అయింది ఆ న్యూస్. మొన్న వైజాగ్లో ఒక ఎయిత్ క్లాస్ స్టూడెంట్, అంటే గవర్నమెంట్ స్టూడెంట్ ఆత్మహత్య చేసుకున్నాడు, సూసైడ్ చేసుకున్నాడు. అసలు అసలు నేను నేను ఎప్పుడైతే వార్త విన్నానో నాకు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే అసలు ఎయిత్ క్లాస్ అబ్బాయి సూసైడ్ చేసుకుంటాడు ఎవరైనా? పెద్ద పెద్ద పిల్లలు, లేకపోతే అంటే పెద్ద పెద్ద పిల్లలు అంటే అంటే వేరే వేరే ప్రాబ్లమ్స్ ద్వారా ఈ వీనికి ఎయిత్ క్లాస్లో ఏం ప్రాబ్లం? నేను షాక్ అయిపోయాను. అట్లా నేను అప్పుడు నేను అడిగాను, అంటే నేను అప్పుడు ఆ వార్త మొత్తం చూస్తే అప్పుడు నాకు అర్థమైంది అంటే, ఆ ఎయిత్ క్లాస్ గవర్నమెంట్ అబ్బాయి, జెడ్పిఎస్ స్కూల్లో చదువుకున్న అబ్బాయి ఎందుకు చనిపోయాడో తెలుసా? ఆ అబ్బాయి కంట సిక్స్త్ క్లాస్ నుంచే డ్రగ్స్కి, గంజాయి, డ్రగ్స్ కాదు గంజాయికి అడిక్ట్ అయిపోయాడు, అడిక్ట్ అయిపోయాడంట ఆ పిల్లగాడు. అంటే ఆ అబ్బాయి ఒకరోజు ఎయిత్ క్లాస్ స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చేవరకు ఆయనకు బ్లడ్ వామిటింగ్స్ అయ్యాయి. బ్లడ్ వామిటింగ్స్ అయితే వెంటనే హాస్పిటల్కి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ మొత్తం చూస్తే అప్పుడు చెప్పాడంట, డాక్టర్ చెప్పాడంట వాళ్ళ డాడీని పక్కకు పిలిచి, అయ్యా నీ కొడుకు గంజాయికి అలవాటు అయిపోయాడు, ఇక్కడ లివరు అలాగే లంగ్స్ రెండు కూడా మొత్తం ఏమంటారు అంటే రెండు కూడా రెండు కూడా పాడైపోయాయి, అలాగే కొనసాగితే సంవత్సరం లోపల చచ్చిపోతారని చెప్పాడంట. వెంటనే షాక్ అయిపోయారు, వీడవాడు అసలు అసలు వాళ్ళకి ఆశ్చర్యం అనిపించింది. అరే స్కూల్కి పంపించమని చెప్తే ఇవన్నీ అడ్డమైన అలవాట్లు ఎట్లా వచ్చినాయి ఆయన తెలియదు. అప్పుడు అప్పుడు వెంటనే ఆ తల్లిదండ్రులు ఏం చేశారంటే ఇంట్లో సెవెన్ మంత్స్ ఇంట్లోనే పెట్టారు, బయటికి పంపించకుండా. ఎందుకంటే బయటికి పోతే ఎవడో ఒకడు వచ్చి ఎవడో ఎవరో ఒక ఫ్రెండ్స్ వచ్చి ఆయనకి డ్రగ్స్ ఇస్తారు, అలా ఇస్తారంట. చివరికి సెవెన్ మంత్స్ అతని అసలు అతని అసలు సెవెన్ మంత్స్ కూడా అబ్బాయి రోజు అదే, డాడీ నాకు డ్రగ్స్ కావాలి, నేను నాకు డ్రగ్స్ లేకపోతే బతకలేను అని అట్లా అట్లా అంటే చివరికి సెవెన్ మంత్స్ అట్లా అట్లా ఆయన వాళ్ళ వద్దు అట్లా ఆ సెవెన్ మంత్స్ అబ్బాయిని ఎట్లనో అట్లా ఉంచారు. చివరికి అబ్బాయి ఏం చేశారంటే సెవెన్ మంత్స్ తర్వాత మా డాడీ వాళ్ళు నాకు డ్రగ్స్ గంజాయి తాగడానికి అవకాశం ఇస్తలేని చెప్పి సూసైడ్ నోట్ సూసైడ్ చేసుకున్నాడు. ఈరోజు అంటే ఎందుకు అంటే అట్లయితే ఇది ఆ ఆంటీకి అంటే వాళ్ళ అమ్మగారికంట ఆ అబ్బాయి సిక్స్త్ క్లాస్ ఉన్నప్పుడే అదే వాళ్ళ ఎట్లంటే ఆ అబ్బాయి బ్యాగ్లో ఒక కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ ఉందంట. ఆ పేస్ట్ ఓపెన్ చేసి చూస్తే ఆ కోల్గేట్ పేస్ట్లో పేస్ట్ లేదంట, పౌడర్ ఉందంట. అంటే సో అయితే సో అంటే ఆ అమ్మ అంటే అంటే వాళ్ళ తల్లి అప్పుడే ఆ అబ్బాయిని అరే ఇదేంద్రా అని చెప్పి ఉంటే అలాంటి స్థితి వచ్చేది ఆ అబ్బాయికి. ఆమెకు తెలుసు ఇప్పుడు ఏదో వీడేదో పని చేస్తున్నాను, అయినా సరే ఆ ఏమైతే ఏమో అని పట్టించుకోలేదు ఆమె తల్లి. చివరికి ఏమైందంటే తన సొంత కొడుకు, ఒకటే కొడుకు చచ్చిపోయింది. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే ఈరోజు చాలామంది తల్లిదండ్రులు పిల్లలు అంటే పిల్లలు తప్ప అంటే పిల్లలు ఏమన్నా చేస్తుంటే గద్దిస్తలేరు. ఆ ఏమైతే అంటే అని చెప్తాను, నేను అంటున్న మాట ఏంటంటే పిల్లలకు ప్రేమ మంచిదే, అతి ప్రేమ స్వేచ్ఛ మంచిదే, అతి స్వేచ్ఛ వద్దు. మొన్న అలాగే ఒక అంటే మొన్న ఒక అంటే ఒక ఆమె కూడా నైన్త్ క్లాస్ అమ్మాయి సూసైడ్ సూసైడ్గా మొత్తం చేతంతా కోసుకుంది, ఈ చేతి ఈ చేతి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అటైతే మన ఈటీవీ వాళ్ళు పోయి అమ్మ ఎందుకమ్మా అట్లా చేసుకున్నావు అంటే నాకు ఐఫోన్ కావాలంట, ఐఫోన్ కావాలంటే ఆమెకి. మళ్ళా అంటే అంటే మళ్ళీ ఆమెకి ఐఫోన్ మామూలు ఐఫోన్ కాదు, ఐఫోన్ సిక్స్టీన్ ప్రో అంట, లక్ష యాభై వేల ఫోన్ కావాలంటే ఆమెకి. అంటే అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటారు, వాళ్ళ తల్లిదండ్రులు మామూలుగా పని చేసుకునేటోళ్ళు, వాళ్ళు ఏమంటారు అది అంటారు డొక్క ఆడుతున్నా రెక్క ఆడితే డొక్క, అలాంటి వాళ్ళు ఆమెకి ఐఫోన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ప్రో కావాలంటే ఏడికెళ్ళి తెస్తారు వాళ్ళు. అలా అంటే అంటే అట్లయితే అసలుకి అంటే అసలు ఆ అమ్మాయికి ఎందుకు అలాంటి ఆలోచన ఉందంటే, అట్లయితే ఆ అమ్మాయికి ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పుడే మన ఏమో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసే అలవాటు ఉందంట. రీల్స్ చేస్తారు, ఓకే చేసుకోండి, చేపించో బాగానే ఉంటుంది. ఈ తల్లిదండ్రులు ఏం చేశారంటే అసలు ఆమె పట్టించుకునే వాళ్ళు కాదు, ఆమెకి అలవాటు అయిపోయింది, రోజు రీల్స్ చేసి పెట్టాలి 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 అట్లా అట్లా ఆమెకి ఇప్పుడు ఏమైంది అంటే ఇప్పుడు ఆమెకున్న ఆశ ఏంటంటే నేను పెద్ద ఫోన్ తీసుకొని, ఇప్పుడు ఏమైంది చివరికి కూతురు అట్లా అయిపోయింది. ఈరోజు నేను చెప్తున్న మాట ఏంటంటే పిల్లలకి ఏదైనా ఈ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ మాత్రం చాలా జాగ్రత్త. ఇది కూడా మాట నేను మళ్ళీ ఒత్తి ఒత్తి చెప్తున్నాను, ఎందుకంటే మొన్న కూడా ఒక ఆమె ఇది అంటే అంటే ఒక నైన్త్ క్లాస్ అమ్మాయి ఆమె రీల్స్ చేస్తుంటే ఆమె ప్రతి రీ అంటే ఆమె పెట్టే ప్రతి రీల్స్కి ఒక అబ్బాయి అంటే ఎవరో ఒక అబ్బాయి అమ్మ ఏమంటారు సూపర్ సూపర్ అని పెడుతుంటే ఏ రీల్ పెట్టినా super very nice your రో your beautiful అట్లా పెట్టేవారికి ఈ అమ్మాయికి అబ్బాయి మీద కన్ను పడ్డది. వెంటనే అంటే వెంటనే ఈ అమ్మాయి ఆ అబ్బాయికి మెసేజ్ చేసింది, ఎవరో అని అని అన్నదంట. జస్ట్ మెసేజ్ పెట్ట ఆ అబ్బాయి అంటే అంటే ఆ అబ్బాయి ఏం చేశాడంటే నీ నంబర్ ఇస్తావా నువ్వు చాలా మాట్లాడదామని అట్లా ఆ అమ్మాయి నైన్త్ క్లాస్ అమ్మాయి అట్లా ఎవరితో అక్కడ పరిచయం అయ్యి మాట్లాడి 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 చివరికి వాడేం చేశాడంటే ఆ అమ్మాయిని ప్రేమ ముసుగులో ఆ ప్రేమ ముసుగులో ఆ అమ్మాయికి డ్రగ్స్ అలవాటు చేశాడు. డ్రగ్స్ అలవాటు చేసి ఏమైందంటే ఒక్కోసారి డ్రగ్స్కి అలవాటు అయితే దేనికైనా వాళ్ళు అంటే వాళ్ళకి ఏమైనా సరే డ్రగ్స్ కావాలి. అట్లా అంటే ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఆమె ఆమెకు డ్రగ్స్ అలవాటు చేశాడు. అట్లా అమ్మాయి డ్రగ్స్కి అలవాటు అయిపోయింది. అప్పుడు అంటే అప్పుడు అబ్బాయి ఏం చేశాడంటే నీకు డ్రగ్స్ కావాలంటే నేను చెప్పినట్టుగా చేయాలి. అట్లా అబ్బాయి ఏం చేశాడంటే ఆ అబ్బాయి వాళ్ళ స్నేహితులతో అమ్మాయితోని అంటే వాళ్ళ స్నేహితులతో శారీరకంగా ఉంటే డ్రగ్స్ ఇస్తా అని చెప్పి అట్లా అట్లా చేసి ఆ అమ్మాయిని వ్యభిచారంలో చివరికి దింపాడు. అలా దింపిన తర్వాత అమ్మాయి అంటే చివరికి ఆ అమ్మాయి వీడియోస్ అన్ని బయట పెట్టి ఇంటర్నెట్లో పెట్టి చివరికి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మెయిన్గా ఈ రోజులు ఫోన్ ఇవ్వండి, గేమ్స్ ఆడినా ఏం కాదు ఒక అర్ధ గంట, అంతేగాని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లు, ఈ నంబర్లు, చాటింగ్లు జీవితాలు ఖరాబ్ చేస్తున్నాయి. ఈరోజు చాలామంది ఇన్స్టాగ్రామ్ ఎవరినో మెసేజ్ చూసి ఈరోజు ప్రాణాలు జీవితాలు ఖరాబ్ చేసుకుంటున్నారు. నైన్త్ క్లాస్ పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు. కనుక ఎందుకు ఇవన్నీ నేను చెప్తున్నా అంటే అంటే ఎందుకు నేను ఇవన్నీ నేను చెప్తున్నానంటే ఇక్కడ అంటే మనం ఇక్కడ అంటే మనం ఇక్కడ గమనించిన అంటే గమనించినట్లయితే ఇక్కడ అంటే ఇక్కడ ఆ బెన్యామీనుల పెద్దలు ఆ పోకిరి ఏదో వాళ్ళు తప్పు చేస్తే ఏం చేయాలి? తప్పు చేసిన శిక్షించాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారు? సమర్థించారు. సమర్థించి అంటున్న అంటున్న మాట ఏంటంటే వాళ్ళ అంటే వాళ్ళని శిక్షించాలంటే మొట్టమొదటిగా మా మీద యుద్ధం చేయాలని చెప్పి యుద్ధాన్ని ప్రకటించారు. అట్లయితే అట్లయితే ఇప్పుడు అట్లయితే ఇప్పుడు బెన్యామీనులకు అలాగే పదకొండు మంది గోత్రములతో యుద్ధం అవుతుంది, యుద్ధం కాబోతుంది. మన మన రీసెంట్గా మనకి పా పాకిస్తాన్ ఇండియా యుద్ధం కూడా అవుతుంది అయ్యింది కదా, ఇంకా కాలేదు దేవుని కృపను బట్టి. అయితే ఒక భయం ఉండేది నాకు కూడా. ఓకే, సో అట్లయితే అంటే మన రీసెంట్గా ఈ పాకిస్తాన్ ఇండియాకి యుద్ధం అవు యుద్ధం అయ్యే వచ్చే అంటే సంకేతాలు ఉంటే, అంటే మీరు ఒకవేళ అంటే ఈ పాకిస్తాన్ ఆర్మీని మీరు గమనిస్తే వాళ్ళు ఎంతమంది అంటే లక్షకు తక్కువనే ఉంటారు, ఇంకా లక్ష కూడా కాదు, చాలా తక్కువ వాళ్ళ ఆర్మీ. అదే మన ఇండియన్ ఆర్మీ అయితే సుమారుగా ఐదు లక్షల లోపల, ఐదు లక్షలు ఇంకా మీదని అంత డిఫరెన్స్. వాళ్ళేమో వాళ్ళ లక్ష ఉంటే మనం ఐదు లక్షల మంది అయినా సరే వాళ్ళు మాత్రం వాళ్ళు మాత్రం తగ్గేదే లేదన్నట్టుగా ఉన్నారు. బాంబేస్తారా అసలు తగ్గ అలాంటి అసలు సైన్యమే లేదు వాళ్ళకి, అయినా సరే వాళ్ళు అంత అట్లా ఎగిరారు. అట్లా సేమ్ ఇక్కడ కూడా అట్లనే, ఇక్కడ మనం అంటే ఇక్కడ కూడా అంటే అంటే ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే ఈ బెన్యామీనుల ఒక సైన్యము ఎంతమంది అంటే ముప్పై వేల మంది. ఎంతమంది? Just thirty thousand. ఎవరి సైన్యము? ఈ బెన్యామీనుల సైన్యము. అలాగైతే అలాగైతే ఈ పదకొండు గోత్రముల సైన్యం ఎంతో తెలుసా? నాలుగు లక్షల మంది. ఒక్కసారి మాట మనం ఒకసారి మనము చదువుదాం. ఇరవై అధ్యాయం పదిహేడవ వచనం ఒకరు అది చదవండి. ఇరవై అధ్యాయం పదిహేడవ వచనం.
బెన్యామీనీయులు కాక ఇశ్రాయేలీయులను ఖడ్గము దూయు నాలుగు లక్షల మంది లెక్కింపబడిరి.
చూసారా? ఖడ్గము దూయువారు నాలుగు లక్షల మంది లెక్కింపబడిరి. ఇంకా
వీరందరూ యోధులు.
ఆ వీరందరంట ఎవరు?
యోధులు.
యోధులు అంటే ఎవరో తెలుసా? They are warriors. Fighting చేయడానికి నాలుగు లక్షల మంది వీళ్ళు, వాళ్ళేమో ముప్పై వేల మంది. చూడండి, నేను నేను ఒక ప్రశ్న మీకు అడుగుతాను. ప్రశ్న ఏంటంటే చూడండి, అంటే మామూలుగా క్రైస్తవులు ఏం చేస్తారంటే కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తుకొస్తాడు. జనరల్గా జనరల్గా కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తుకు, అంతా బాగున్నప్పుడు దేవుడు జనరల్గా గుర్తుకు రాడు ఎవరికైనా, అవునా కాదండి? జనరల్గా అట్లయితే చూడండి, అట్లయితే నా ప్రశ్న ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఇజ్రాయేల్ ప్రజలకి నాలుగు లక్షల మంది సైన్యం ఉన్నారు. వాళ్ళ నాలుగు మంది నాలుగు లక్షల మంది సైన్యం ఉన్నారు. వాళ్ళ ఎనిమీస్ ఎంతమంది ఉన్నారు? ముప్పై వేల మంది. ముప్పై వేల మంది మాత్రమే ఉన్నారు. ముప్పై వేల మంది మాత్రమే ఉన్నారు. చూడండి, చూడండి, అంటే అంటే నా క్వశ్చన్ ఏంటంటే ఈ నాలుగు లక్షల మంది ఆ ముప్పై వేల సైన్యంని చాలా సులువుగా హతము చేయొచ్చు, ఈజీగా. అంతేకాదు, నాలుగు లక్షల మంది ఒట్టిగా పోయినా చంపేస్తారు, అవునా కాదా? చంపేస్తారు లేదా? చంపేస్తారు. అట్లయితే మీరు ఇప్పుడు చూడండి, ఒక మాట చూడండి. ఇప్పుడు మీరు పద్దెనిమిదవ వచనం మీరు ఒకసారి ఒక్కసారి మనము గ గమనిద్దాం. చూడండి,
వీరు లేచి బేతేలుకు పోయి
వీరు లేచి
బేతేలుకు పోయి
చాలండి. ఇక్కడ ఒక మాట మనం గ గమనిస్తే ఈ నాలుగు లక్షల మంది అంట, గమనించండి, ఈ నాలుగు లక్షల మంది ఆ ముప్పై వేల మందిని చంపడానికి ముందు వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? బేతేలుకి వెళ్ళారంట. బేతేలు అంటే ఏందో తెలుసా? దేవుని మందిరానికి. ఎందుకు వెళ్ళారో తెలుసా? దేవుని మందిరానికి వెళ్ళి, అయ్యా మేము యుద్ధానికి వెళ్ళాలా వద్దా? ఒకవేళ మేము యుద్ధానికి వెళ్తే అందరం వెళ్ళాలా లేకపోతే కొంతమంది వెళ్ళాలా అని దేవుని మీద ఫస్ట్ ఏం చేస్తున్నారు వాళ్ళు? ఆధారపడుతున్నారు. ఒకవేళ మనమే అక్కడ ఉంటే, ఒకవేళ మనమే ఆ పరిస్థితిలో ఉంటే మనం దేవుని మీద మనం దేవుని మీద ఆధారపడతామా? ఆధారపడతామా? ఎందుకు ఆధారపడం? ఎందుకంటే ఆల్రెడీ నాలుగు లక్షల సైన్యం ఉంది. మనం అరే రారా దేఖ్లేంగే, ఒక్కడిని కాదు షేర్ ఖాన్ వంద మందిని రాని ఒక డైలాగ్ వేస్తాం. ఎందుకంటే అంతమంది సైన్యం ఉంది. మనం అసలు దేవుని మీద ఆధారపడే అవసరం లేదు. అయినా సరే ఇక్కడ మనం గమనిస్తే ఈ ప్రజలు ఏం చేశారు? బేతేలుకు వెళ్ళి, దేవా మేము వెళ్ళాలా వద్దా, దేవుని మీద ఆధారపడ్డారు. అప్పుడు అంటే ఎప్పుడైతే వాళ్ళు బేతేలుకు వెళ్ళి ప్రార్థన చేశారో దేవుడు ఏమంటాడో తెలుసా? అప్పుడు దేవుడు అన్న మాట ఏంటంటే, అయ్యా మీరందరూ వెళ్ళకండి, కేవలము యూదా గోత్రం మాత్రమే వెళ్ళండి. చూడండి ఆ మాట ఒకసారి మీరు చూడండి, ఇరవై వచనం చదవండి. కానీ ఇరవై కాదు, పద్దెనిమిదో అధ్యాయము లాస్ట్ లైన్లో.
యూదా వంశస్థులు ముందుగా వెళ్ళవలెనని సెలవిచ్చెను.
చాలు చూడండి. అంటే అంటే అప్పుడు దేవుడు ఏమన్నా అంటే, అయ్యా ఈ నాలుగు లక్షల మంది వద్దు, కేవలము యూదా గోత్రము ప్రజల సైన్యం మాత్రమే వెళ్ళమని చెప్తే దేవుని చిత్త ప్రకారం ప్రార్థన చేసి, ఏమంటారు, ప్రార్థన చేసి వాళ్ళు యుద్ధానికి వెళ్ళారు. ఎవరి మీద? బెన్యామీను ముప్పై వేల మంది మీద వెళ్ళారు. అప్పుడు ఏమైందో తెలుసా? యుద్ధం అయింది ఆ రోజు మార్నింగ్ టు ఈవినింగ్. ఏమైందో తెలుసా? చూడండి ఇప్పుడు ఆ యుద్ధంలో వాళ్ళు గెలిచారా ఓడారా? ఒకవేళ మీరు గమనిస్తే ఇరవై ఒకటి వచనం చూడండి, ఇరవై ఒకటి వచనం.
బెన్యామీనీయులు గిబియాలో నుండి బయటకు వచ్చి ఆ దినమున ఇశ్రాయేలీయులలో ఇరువది రెండు వేల మందిని నేలకూల్చిరి.
అక్కడ ఏముందో తెలుసా? అక్కడ ఏముంది? బెన్యామీలు వచ్చి అంట ఇజ్రాయేలీలను, అంటే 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 అక్కడ అంటే దానికి అర్థం ఏంటంటే యూదా గోత్రపు సైన్యములో ఇరవై మూడు వేల మందిని ఏం చేశారంట? హతం చేశారు. అంటే చూడండి, అంటే నా ప్రశ్న ఏంటంటే ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మీద ఆధారపడి యుద్ధానికి వెళ్తే ఓడిపోయారా, విక్టరీ వచ్చిందా? డిఫీట్ అయ్యారా, విక్టరీ వచ్చిందా? చెప్పండి చెప్పండి. ఓడిపోయారా, గే గే ఓడిపోయారా, విక్టరీ వచ్చిందా? చెప్పండి. ఓడిపోయారు. వాళ్ళు ఏం చేస్తారు? దేవునికి ప్రార్థన చేస్తే చూడండి, అంటే మనం గమనిస్తే వారు వారి సొంత బలం మీద ఆధారపడకుండా అరే మాకు దేవుడు ఉన్నాడు అని చెప్పి ప్రార్థన చేసి ఏసు రక్తమే జయమని పోతే ఏమైంది అక్కడ? ఏసు రక్తం జయం కాదు, ఉన్న రక్తం పోయింది. ఇరవై మూడు వేల మంది చనిపోయారు. ఒకవేళ నువ్వు అక్కడ ఉంటే నువ్వు ఏం చేస్తావు చెప్పు? రిప్పి రిక్కి ఏం చేస్తావు? ఫర్ ఎగ్జాంపుల్ రిక్కి ఎగ్జామ్, మన ఎగ్జామ్స్ అనుకోండి, ప్రార్థన ఏమంటే ఎగ్జామ్స్ ముందు పాస్టర్కి ఫోన్ చేస్తారు, అయ్యా మా కొడుకు ప్రార్థన చేయండి అయ్యా ఎగ్జామ్ పాస్ కావాలని. ఉపవాసం పెట్టుకున్నారు మీరు, నా కొడుకు పాస్ కాదు. చివరికి ఏమైంది? పాస్ కాదు, ఏడు సబ్జెక్టులు ఫెయిల్ అయినా అనుకోండి, ఏం చేస్తారు మీరు? పాస్టర్ ఏడు, పాస్టర్ ఏడు అంతే కదా. చర్చలో ఏం లేదు ఇప్పటి నుంచి, అంటమే లేదా? ఇక్కడ చూడండి, వీళ్ళు నాలుగు లక్షల మంది సైన్యం ఉన్నా సరే దేవుని మీద ఆధారపడి అయ్యా మేము పోవాలా వద్దా అని దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు దేవుడేమో పో అని సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైంది అక్కడ? ఏమైంది? ఉన్నది పోయింది, ఉంచుకుంది పోయినట్టుగా అయింది. అక్కడ ఉన్న సైన్యం పోయింది. ఒక మనం ఉంటే ఏం చేస్తాం? బేతేలు లేదు, ఇంకా బేతేలు ముఖం కూడా చూడొద్దు అంటాం. అయినా సరే వీళ్ళేం చేశారో తెలుసా? చూడండి ఇప్పుడు ఇప్పుడు మాట చూడండి. అట్లా ఓడిపోయిన తర్వాత కూడా మీరు గమనిస్తే ఒక మాట చదవండి, ఇరవై రెండవ వచనం.
అయితే ఇశ్రాయేలీయులు ధైర్యం తెచ్చుకొని
చాలండి, ఏం తెచ్చుకురంట? ధైర్యం తెచ్చుకుని ధైర్యం తెచ్చుకొని మళ్ళీ ఏం చేశారో తెలుసా? ఇప్పుడు మీరు ఒకసారి ఇరవై మూడవ వచనం చదవండి.
మరియు ఇశ్రాయేలీయులు పోయి సాయంకాలం వరకు యెహోవా ఎదుట ఏడ్చుచు.
చాలండి. ఇప్పుడు చూసారా వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఓడిపోయారు. ప్రార్థన చేస్తే ఓడిపోయారు. అయినా సరే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ధైర్యం తెచ్చుకొని మరలా బేతేలుకి వెళ్ళారు. బేతేలుకి వెళ్ళి ఏడ్చారు, అయ్యా ఇప్పుడు మేము వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దని ప్రార్థన చేస్తే అప్పుడు మళ్ళా దేవుడు ఏం చెప్పాడు తెలుసా? వెళ్ళండి అని మళ్ళా చెప్పాడు. అప్పుడు వారు మళ్ళా వెళ్ళారు. ఎక్కడికి? యుద్ధానికి. ఇప్పుడు ఏమైందో చూడండి. ఇప్పుడు ఇప్పుడు మాట చదువు. ఇప్పుడు మీరు ఇరవై నాలుగు ఇరవై ఐదు
కాబట్టి ఇశ్రాయేలీయులు రెండవ దినమున బెన్యామీనుతో యుద్ధం చేయరాగా, ఆ రెండవ దినమున బెన్యామీనులు వారిని ఎదుర్కొనుటకు గిబియాలో నుండి బయలుదేరి వచ్చి ఇశ్రాయేలీయులలో పద్దెనిమిది వేల మందిని నేలకూల్చి సంహరించిరి.
సెకండ్ టైం వెళ్ళారు. చాలండి. ఇప్పుడు ఏమైందో తెలుసా? ఇప్పుడు ఏమైందో తెలుసా? అక్కడ మరలా వాళ్ళు ఓడిపోయారు. మరలా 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 విక్టరీ కాదు, మళ్ళా డిఫీట్. ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది అంటే ఎంతమంది చనిపోయారు? పద్దెనిమిది వేల మంది చనిపోయారు. ఇప్పుడు మనం ఉంటే ఏం చేస్తాము? ఆ బేతేలు మనం ఏం చేయాలి తెలుసా? ఫస్ట్ కూలగొట్టాలి. అయ్యా బేతేలు మనకు వద్దు అంటామా లేదా? రెండు సార్లు దేవుని మీద ఆధార ప్రార్థన చేస్తే యేసు రక్తం జయమని పోతే ఏమైంది? రెండు సార్లు ఓడిపోయారు. హల్లెలూయా అంటారా ఇప్పుడు మీరు? హల్లెలూయా అంటారా? ఏం దేవుడు అండి అంటామా లేదా? బేతేలు లేదు దాని ముఖం లేదు అని అంటాం. కానీ ఇప్పుడు ఏమైనా చూడండి, మళ్ళా చూడండి, రెండు సార్లు ఓటమి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఏమైనా చూడండి. ఇప్పుడు మీరు ఇరవై ఇరవై ఆరో వచనం చదవండి.
వీరందరూ యోధులు, కత్తి దూయువారు. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ జనులందరూ అందరూ పోయి బేతేలును ప్రవేశించి.
చాలండి. మళ్ళీ ఎక్కడ పోయారు? రెండు సార్లు ఓడిపోయారు. అవునా కదా? టూ టైమ్స్ ఫెయిల్ అయితే మళ్ళీ దేవుని ముఖం చూస్తారా? ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాడు, కనీసం సప్లిమెంటరీ ముందు కూడా మళ్ళీ ఉపవాసం పెట్టుకున్నాడు, మళ్ళీ సప్లిమెంటరీ మళ్ళీ దేవుని దగ్గరికి వస్తాడా? ఎవడు రాడు. కానీ ఇక్కడ రెండు సార్లు ఓడిపోయిన సరే వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళా బేతేలుకు పోయి ఏడ్చి ఇప్పుడు మళ్ళీ ఉపవాసం ఉన్నారు సాయంత్రం వరకు. దేవా వెళ్ళాలా వద్దా? చివరికి ఏమైందంటే అప్పుడు దేవుడు ఏమంటాడంటే రేపు సాయంత్రం మీకు యుద్ధంలో జయం వస్తుంది మళ్ళా చెప్పాడు దేవుడు. ఒక చూడండి, ఒకళ్ళు నువ్వే అక్కడ ఉంటే మనం ఏం చేస్తాం? దేవా లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, నువ్వు కానీ ఈసారి మాకు విక్టరీ ఇవ్వలేమనుకో అయిపోయి అంటామా లేదా? చూడండి, రెండు సార్లు దేవుడు చెప్పాడు, అయినా కాలేదు. మళ్ళా దేవుని మాట వింటామా మనమా? వీళ్ళు మళ్ళా దేవుని మాట విన్నారు. మళ్ళా దేవునికి దేవుడికి వచ్చి ఉపవాసం ఉండి మళ్ళా దేవుడు చెప్తే యుద్ధానికి వెళ్ళారు. చివరికి ఏమైందో తెలుసా? యుద్ధంలో గొప్ప యుద్ధ గొప్ప విజయము వారికి వచ్చింది. ఎందుకు ఇవన్నీ మాటలు నేను చెప్తున్నాను అంటే, ఎందుకు అంటే అంటే చూడండి, అంటే నా ప్రశ్న ఒక ప్రశ్న, నా నా ప్రశ్న ఏంటంటే ఫస్ట్ టైమే వాళ్ళకి దేవుడు విక్టరీ ఇచ్చే ఇచ్చే సత్తా దేవునికి ఉందా?
లేదా? ఫస్ట్ టైమే ఉందా లేదా? మళ్ళీ మళ్ళీ ఎందుకు ఆపాడు? రెండు సార్లు ఎందుకు వాళ్ళకి విజయం ఇచ్చాడు? ఆ రెండు సార్లు ఎందుకు వాళ్ళకి ఓటమిని ఇచ్చాడు చెప్పండి? రెండు సార్లు దేవునికి ఆధారం ఆధారపడ్డా రెండు సార్లు ఎందుకు దేవుడు ఓటమి ఇచ్చాడు? ఎందుకంటారు చెప్పండి? అంటే నా ప్రశ్న ఏంటంటే, దేవునికి సత్తా లేదా? దేవునికి అసాధ్యమా చెప్పండి? అసాధ్యమా దేవునికి? సాధ్యమైనా ఎందుకు ఆపాడు? ఎందుకు చెప్పండి? Joshua, why do you think? నువ్వు ఎగ్జామ్స్ ప్రార్థన చేస్తావు, ఫెయిల్ చేశాడు దేవుడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఉద్యోగం రావాలని ప్రార్థన చేస్తున్నావు ఎన్నో రోజుల నుంచి, ఉద్యోగం కాదు ఏమి వస్తలేదు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఏదో మీ ఇంట్లో అంటే మీ ఇంట్లో ఏదో సమస్య ఉంది, సంవత్సరం నుండి ప్రార్థన చేస్తున్నావు, ఆ సమస్య అట్లనే ఉంది. ఏమంటారు? విసిగొచ్చింది నీకు. అరే ఏం దేవుడు రా నాయన, ఇన్ని ఉపవాసాలు చేస్తున్నా, రోజు ఆదివారం పోతున్నా, అసలు అసలు ఆ సమస్య ముందుకు పోతలేదు, వెనుకకు పోతలేదు, ఏం చేద్దామంటారు అప్పుడు? అంటే మీరు చెప్పిన ప్రశ్న ఏంటంటే, దేవునికి సాధ్యమైన ఎందుకు ఆపుతున్నాడు? ఏమంటారండి? Why do you think? దేవుడు వీళ్ళని ఏం చేస్తున్నాడు? వీళ్ళని ఎగ్జాక్ట్లీ నా ప్రజలు ఓటమి వస్తే నా దగ్గరికి వస్తారా? అంతే కదా. దేవునికి అసాధ్యం ఏమైనా ఉందా అక్కడ? కానీ దేవుడు రెండు సార్లు వాళ్ళు ఆధారపడ్డా కూడా దేవుడు వాళ్ళకి ఓటమి ఇచ్చాడు. చివరికి వాడు దేవుడిని చూశాడు, చివరికి దేవుడి మీద గొప్ప విజయాన్ని దేవుడు వచ్చాడు. అంటే ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, ఈ రోజులో ఈ రోజులో సంఘంలో అంటే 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 అందుకే ఒక భక్తుడు ఏమంటాడంటే, ఈరోజు సంఘంలో కావాల్సింది ప్రసంగికులు కాదంట. ఈరోజు భారతదేశానికి కావాల్సింది ప్రసంగికులు కాదు. ఈరోజు భారతదేశంలో సంఘంలో కుటుంబంలో ఉజ్జీవము రావాలంటే ప్రసంగికుల ద్వారా కాదు, విసుగక ప్రార్థన చేసేవాళ్ళు ఈరోజు కావాలి. పట్టుదలతో ఎన్ని అరే నాకు దేవుడు ఇచ్చే వరకు నేను నేను వెను తిరగను అనే ప్రార్థన యోధులు ఈరోజు ప్రతి కుటుంబంలో లేవాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ మన నాకు ఇంకా ఐదు నిమిషాల టైం ఉంది. మన ఏసన్న గారు తెలుసు కదా అందరికీ. ఏసన్న గారు మీ అందరూ తెలుసు. ఏసన్న గారు ఈరోజు ఏసన్న గారు తెలియని వాళ్ళు కూడా లేరు. అన్ని సంఘాలు, పెద్ద పెద్ద సంఘాలు, పెద్ద పరిచర్య ఉంది. అయితే నేను మొన్న ఆ ఏసన్న గారి ఒక పాస్టర్ గారి జీవితాన్ని, జీవిత చరిత్ర బుక్ నేను చదువుతున్నా. నాకు నాకు అందులో ఒక ఆశ్చర్యమైన సంగతి ఏంటంటే, ఏసన్న గారంట ఆరో తరగతి ఆరు సార్లు ఫెయిల్ అయ్యాడంట. ఆరో తరగతి ఆరు సార్లు ఫెయిల్. అసలు చదువు కూడా రాదు ఆయనకి, ఏసన్న గారికి చదువు రాదు. అప్పటికి ఆయనకి చాలా బలహీనత, బ్లడ్ వామిటింగ్స్ అయ్యేటివి. అలాంటి ఆయన చదువురాని అతడు అసలు యోగి, అసలు మామూలుగా లోక దృష్టిలో అసలు ఆయన ఎవరు కూడా పెంటతో అట్లా అట్లా చూస్తారు ఆయన. అలాంటి అతను ఇంత గొప్ప సేవ చేయడానికి కారణం చెప్పండి ఏందో తెలుసా? ఆయన ప్రసంగాల ఆయన పట్టుదల కలిగిన ప్రార్థన. ఎన్నో సమస్యలు వచ్చాయి ఆయనకి, బలహీనత, ఎక్కడికి పరిచర్య వెళ్ళినా ఎన్నో ఆటంకాలు అయినా సరే ఆయన ఒకటే నమ్మాడంట, నా దేవుడు పిలిచిన దేవుడు, ఎన్ని సమస్యలు వచ్చినా నేను మాత్రం మోకాల మీద ప్రార్థన కొనసాగిస్తూనే ఉంటాను నేను నమ్మాడు. ఆయన అంటాడు చివరికి బుక్లో ఏం రాస్తాడంటే, ఇంత గొప్ప పరిచర్యకు విజయము ఏమిటో తెలుసా? ఇది మోకాల ప్రార్థన. ఈరోజు ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ఈరోజు మీ జీవితంలో శ్రమ, కష్టాలు, శ్రమలు అవన్నీ చూసి ప్రార్థన మీరు ఆపుతున్నారా? నేను మొన్న నా టాపిక్ ఏంటంటే, విశ్వాసంలో సాగుతున్నారా, ఆగిపోతున్నారా? ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ప్రార్థనలో ఆగిపోతున్నారా, సాగిపోతున్నారా? ఈరోజు నా ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఈరోజు నీ కుటుంబంలో బేతేలు అనేది ఉందా? బేతేలుకు సమయం ఉందా మీ కుటుంబంలో? ఏ కుటుంబంలో బేతేలు ఉంటుందో ఆ కుటుంబంలో దేవుని కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సరే, అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా కొద్ది నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మన దేవుడు గొప్ప దేవుడు.